స్టార్ మా ఛానల్లో ప్రసారమవుతున్న బ్రహ్మముడి అనే టాప్ రేటింగ్ సీరియల్లో రాజు అనే క్యారెక్టర్ ద్వారా మనందరినీ అలరిస్తున్న నటుడు మానస్ నాగులపల్లి అందరికీ బాగా సుపరిచితం. అయితే మానస్ నాగులపల్లికి 2023లో శ్రీజ అనే అమ్మాయితో మ్యారేజ్ జరిగిన సంగతి తెలిసిన విషయమే. ఈ దంపతులిద్దరూ త్వరలోనే పేరెంట్స్గా ప్రమోట్ అవ్వబోతున్నారు. రీసెంట్గానే శ్రీజ సీమంతం ఫంక్షన్ని విజయవాడలో అంగరంగ వైభవంగా నిర్వహించారు. శ్రీజ త్వరలోనే తల్లి కాబోతుంది అంటూ ఈ రోజు మానస్ తన సోషల్ మీడియా ద్వారా అఫీషియల్గా అనౌన్స్ చేశారు. ఆ తర్వాత ఆర్జే కాజల్ శ్రీజ శ్రీమంతం ఫంక్షన్లోని కొన్ని బ్యూటిఫుల్ మూమెంట్స్ని షేర్ చేసుకుంటూ ఒక బ్యూటిఫుల్ క్యాప్షన్ని యాడ్ చేశారు. ఫిబ్రవరి 2024లో శ్రీజ ప్రెగ్నెంట్ అనే న్యూస్ కన్ఫర్మ్ అయిందట. ఈ గుడ్ న్యూస్ని మానస్ కాజల్తో షేర్ చేసుకుంటూ ప్రతి ఫ్రైడే శ్రీజ కోసం ప్రే చేయమని కోరుకున్నారట. సెప్టెంబర్ 2024లో బేబీ రాబోతున్నట్లుగా అందరికీ అనౌన్స్ చేశారు. అయితే ఈ గుడ్ న్యూస్ తెలుసుకున్న ఫ్యాన్స్ అంతా ఈ దంపతులకి మరొకసారి కంగ్రాచులేషన్స్ తెలియజేస్తూ వెయిటింగ్ ఫర్ your baby అంటూ కామెంట్స్ పెడుతున్నారు. ఇలాంటి మరిన్ని టాలీవుడ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం ఇప్పుడే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి.